నమస్కారం. స్వాగతం Srivasagod ఛానల్‌కు. ఈ రోజు నుండి మనం భగవద్గీత విషయాన్ని తెలుసుకోబోతున్నాం. భగవద్గీత అనేది ఒక పవిత్ర గ్రంథం. ఇది శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన ఉపదేశం. ఇది మహాభారత యుద్ధ సమయంలో కురుక్షేత్రంలో చోటు చేసుకుంది. అర్జునుడు యుద్ధం చేయడంపై అనుమానంతో వెనకడుగు వేశాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు అతనికి ధర్మం, కర్మం, భక్తి గురించిన శ్లోకాల ద్వారా జ్ఞానాన్ని అందించారు. భగవద్గీతలో మొత్తం పదహారు అధ్యాయాలు, ఏడుకొండు వందల శ్లోకాలుంటాయి. ఈ శ్లోకాల వల్ల మనకు ధైర్యం, ప్రశాంతత, జీవితం గురించిన అర్థం వస్తుంది. ఈ ఛానల్ ద్వారా మనం ఒక్కో శ్లోకాన్ని తెలుసుకుంటాం. పిల్లలకు అర్థమయ్యేలా, పెద్దవారికి ఉపయోగపడేలా వివరించబడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. జై శ్రీకృష్ణ.